Botsa విజయం వైసీపీకి ఎంత లాభం? అసలు విశాఖ రాజకీయాల్లో ఈ ట్విస్టులేంటి? మరి బొత్సకి జగన్ ఇస్తున్న ఆఫర్స్ ఏంటి? బొత్స గోల్డెన్ ఛాన్స్ కొట్టేసినట్టేనా? ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయి 3 నెలలు కూడా కాకముందే బొత్స సత్యనారాయణకు లక్కు లక్కలా అంటుకుంది. ఎమ్మెల్సీగా చట్టసభల్లోకి అడుగుపెట్టే గోల్డెన్ ఛాన్స్తో పాటు జగన్ నుండి మరో బంపర్ ఆఫర్ కూడా కొట్టేశారు. చంద్రబాబు వ్యూహాత్మకంగానే ఈ పోటీ నుండి తప్పుకున్నారు అనేది వాస్తవం. ఏది ఏమైనా ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసిన బొత్స సత్యనారాయణకు ఇప్పుడు ఎమ్మెల్సీగా చట్టసభల్లోకి అడుగుపెట్టే అరుదైన గౌరవం లభించింది. మరి విశాఖ రాజకీయాల్లో ఈ ట్విస్ట్ ఏంటి? జగన్ సత్యబాబుకిస్తున్న మరో బంపర్ ఆఫర్ ఏంటి? బొత్స ఏకగ్రీవం వైసీపీకి ఎంత లాభం? డీసీసీబీ చైర్మన్గా రాజకీయ ప్రస్థానం చేసిన బొత్స ఉత్తరాంధ్ర రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. 3 దశాబ్దాల కాలంలో కేవలం 2 సార్లు మాత్రమే ఓడిపోయారు బొత్స. ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసిన ఆయన ఒకానొక సమయంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా పోటీ పడ్డారు. అయితే గత ఎలక్షన్స్లో కూటమి హవాలో ఓటమిని చవిచూశారు. అలా ఓడిపోయిన ఆయనకు ఇలా 3 నెలల్లోనే చట్టసభల్లోకి అడుగుపెట్టే గోల్డెన్ ఛాన్స్ వచ్చింది. అది కూడా కష్టపడకుండానే ఈ అవకాశం రావడంతో బొత్స అంత అదృష్టవంతుడు మరొకరు లేరు అంటున్నారు విశ్లేషకులు. ఇక చంద్రబాబు కూడా ఈ ఎన్నికల్లో వ్యూహాత్మకంగానే నిర్ణయం తీసుకున్నారు. సంఖ్యాబలం సరిగా లేని ఈ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినా ఓటర్లను ప్రలోభాలకి గురి చేశారు అన్న అపవాదు వస్తుంది. ఒకవేళ ఓడిపోయినా అసెంబ్లీ ఎలక్షన్స్లో 164 మందితో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న వాళ్ళు ఈ చిన్న ఎలక్షన్స్లో ఓడిపోయారు అన్న అపఖ్యాతి వస్తుంది. ఎటు చూసినా ఇబ్బంది అని గ్రహించిన బాబు ఈ ఎలక్షన్స్ నుంచి తప్పుకొని సరైన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం బొత్సకు అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. విశాఖ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో బొత్స గెలుపు ఖరారైంది. ఇక ఇప్పుడు శాసన మండలిలో బొత్స పాత్రపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. ప్రస్తుతం మండలిలో వైసీపీకి దాదాపు 40 మంది సభ్యులున్నారు. మొత్తం సభ్యులలో నాలుగో వంతు కూడా అధికార పార్టీకి లేరు. దీంతో ప్రభుత్వాన్ని అడ్డుకోవడానికి మండలిని సమర్థంగా వాడుకోవాలని భావిస్తోంది వైసీపీ. ప్రస్తుతం ఆ పార్టీ ఫ్లోర్ లీడర్గా గుంటూరు జిల్లాకు చెందిన లేళ్ల అప్పిరెడ్డి వ్యవహరిస్తున్నారు. బొత్సతో పోల్చుకుంటే అప్పిరెడ్డికి అనుభవం తక్కువే. పైగా బొత్స పాలిటిక్స్ లో స్టేట్ ఫిగర్. దీంతో అప్పిరెడ్డి స్థానంలో బొత్సని వైసీపీ ఫ్లోర్ లీడర్గా చేయాలని భావిస్తుందట.
ఇదే జరిగితే సీఎం చంద్రబాబు తర్వాత ప్రోటోకాల్ ప్రకారం బొత్సకి అధిక ప్రాధాన్యం దక్కుతుంది అంటున్నారు. బొత్సకు ఈ కీలక బాధ్యతలు అప్పగించటం ద్వారా వైసీపీ అధినేత జగన్ గట్టి వ్యూహమే పన్నుతున్నారంటున్నారు. ప్రతిపక్ష నేతగా బొత్సకి బాధ్యతలు అప్పగిస్తే బీసీలకు నాయకత్వం అప్పగించామని చెప్పుకోవటమే కాకుండా గత ఎన్నికల్లో పూర్తిగా దెబ్బతిన్న ఉత్తరాంధ్రలో మళ్లీ పుంజుకునే ఛాన్స్ ఉంటుందని జగన్ వ్యూహంగా చెబుతున్నారు. శాసన మండలిలో శాసనసభ పక్షనేతగా బొత్సను నియమించే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. అయితే ఇప్పటికే ఈ పదవిని లేళ్ల అప్పిరెడ్డికి కట్టబెట్టారు జగన్. ఎప్పుడైతే లేళ్ల అప్పిరెడ్డిని ఈ పదవి వరించిందో వైసీపీలోని సీనియర్లు ఉడికిపోయారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డికే అసెంబ్లీలో లేని హోదా శాసన మండలిలో లేళ్ల అప్పిరెడ్డికి దక్కటం జీర్ణించుకోలేకపోయారు. అయితే ఇదంతా పైకి కనిపించిందే, కానీ లోపల మాట మరొకటి ఉంది. అదేమిటంటే వైసీపీ అధినేత జగన్ తన సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికే ఆ పదవి కట్టబెట్టారని తెగ లోపల రగిలిపోయారట. వైసీపీలో కాపులు, కమ్మలు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు ఇలా ఇంతమంది ఉంటే మళ్లీ రెడ్డి సామాజిక వర్గానికే ఇవ్వాలా అనేది వారి అభిప్రాయం. మరి ఇప్పుడు శాసన మండలిలో గనక బొత్సకి ఫ్లోర్ లీడర్గా ఛాన్స్ ఇస్తే గౌరవప్రదంగానూ ఉంటుంది, పైగా ఆయన సీనియారిటీకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. వైసీపీకి కుల వైషమ్యాలు లేవు అని చెప్పుకునే ఛాన్స్ కూడా దక్కుతుంది. కాకపోతే పదవి ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి లాక్కుంటే అప్పిరెడ్డి మాత్రం బాగా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే శాసన మండలిలో సభాపక్ష నేత అంటే దాదాపుగా మంత్రి స్థాయి హోదా. ఆ ప్రోటోకాల్, ఆ సెక్యూరిటీ అంతా కూడా మెరుపు తీగలా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతే ఎవరికైనా మనసులో బాధ ఉంటుంది కదా. మరి జగన్ అప్పిరెడ్డిని ఎలా బుజ్జగిస్తారో చూడాలి. ఇక అప్పిరెడ్డిని కాదని బొత్సకి ఫ్లోర్ లీడర్గా అవకాశం ఇవ్వటం కరెక్టే అంటారా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.